మారుమూల పల్లెటూరులోని గుడిసెలో శారదా ప్రసాద్ అనే దంపతులు ఉండేవాళ్ళు. శారద గయ్యాలి నోటికి ఊరంతా భయపడుతూ శారద గుడిసె ముందు నుంచి వెళ్లేవాళ్ళు కాదు. వీధిలో కనబడినా పలకరించేవాళ్ళు కాదు. పొలం పని చేస్తున్నప్పుడు కూడా పలకరించేవాళ్ళు కాదు. కాని శారద పిలిస్తే మాత్రం పలికేవాళ్ళు. అడిగిన దానికి సమాధానం చెప్పి భయంతో చకచకా వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. ఎప్పుడు ఈ గయ్యాలి శారద ఊరి నుంచి పట్నంలో ఉంటున్న తన కొడుకు కోడల దగ్గరికి వెళ్తుందో, మనం ఎప్పుడు ప్రశాంతంగా ఉంటామోనని ఊరి వాళ్ళంతా మాట్లాడుకుంటూ అలాంటి శుభ సమయం కోసం ఆశగా ఎదురుచూస్తూ ఉంటారు. ఇక అలాంటి రోజు ఒక రోజునొచ్చింది. సిటీలో ఉంటున్న తన కొడుకు కోడలు రమ్మని చెప్పారని సంబరాన్ని పట్టలేక ఈ గయ్యాలి శారద ఇంట్లో నుంచి గబగబా నాలుగు దారులు కలిసే చోటుకొచ్చింది. అక్కడ నిలబడి గట్టిగా నలుగురికి వినిపించేలా
ఓ చంద్రమ్మ, కవిత, మల్లయ్య, గోవిందం, అందరూ వినండి. నేను మా ఆయన సిటీలో ఉంటున్న కొడుకు కోడల దగ్గరికి పోతున్నాం
అని చెప్పింది. అంతే, చంద్రమ్మ సంబరపడుతూ పూలదండ తీసుకుని శారద దగ్గరికి వచ్చింది. కవిత ఆనందంతో స్వీట్ డబ్బా తీసుకుని వచ్చింది. మల్లయ్య అయితే చీర పట్టుకుని సంతోషంగా వచ్చాడు. గోవిందం అప్పడాలు పట్టుకుని మురిపెంగా వచ్చాడు. చంద్రమ్మ పూలదండ వేసింది. కవిత స్వీట్ డబ్బా, గోవిందం అప్పడాలు శారదకిచ్చారు. మల్లయ్య చీరని శారద చేతిలో పెట్టాడు. వాళ్ళు చూపిస్తున్న ప్రేమకి శారద సంతోషపడుతూ కన్నీళ్లు పెట్టుకుంది.
నా మీద మీరందరూ ఎంత ప్రేమని ఇష్టాన్ని పెంచుకున్నారా, ఎంత అభిమానాన్ని చూపిస్తున్నారా. ఇది నేను నిజంగా నమ్మలేకపోతున్నాను చంద్రమ్మ. నీ కళ్ళ ముందు ఆనందంతో వెలిగిపోతున్నా మా ముఖాలతో పాటు నీ మెడలో ఉన్న పూలదండని, నీ చేతుల్లో ఉన్న చీరని, అప్పడాల్ని, స్వీట్ డబ్బాలను చూసైనా నమ్మాలి కదా శారదా. అవును శారదా పిన్ని, ఈ రోజైతే నిజంగా ఈ ఊరంతా పండుగ జరుపుకునే రోజు అనుకో. ఇంటికి పదండి పిన్ని, మేము స్వయంగా అన్ని సామాన్లు సర్ది నిన్ను సగౌరవంగా ఊరు నుంచి పంపించేస్తాం.
అవును చెల్లెమ్మ, ఎంతకాలం నాకు చెల్లెమ్మ లేదని బాధపడేవాణ్ణి. కానీ ఈ రోజు నుంచి నువ్వు నాకు దేవుడిచ్చిన చెల్లివి. అందుకే నీకు చీరబెట్టాను. ఇంటికి వచ్చేలమ్మ, బావతో మాట్లాడి బావ చేతిలో నీ చేయి పెట్టి సిటీలో నిన్ను బాగా చూసుకోమని చెప్పి అప్పగిస్తాను. శారదక్కయ్య, ఈ అప్పడాల్ని నేను మనసారా ఇస్తున్నాను ఇష్టంగా. చివరగా వీటితో అన్నం తిని అప్పు నువ్వు ఊళ్ళో నుంచి వెళ్ళిపోవాలి. అదే అదే శారదక్క, ఊరి నుంచి సిటీకి వెళ్ళాలి. అక్క నువ్వు బాగుండాలి. మేము అస్సలు గుర్తుకురానంత ప్రేమని కొడుకు రమేషు, కోడలు అనామిక చూపించాలని, నీకు పంచాలని కోరుకుంటున్నావు అని పొగుడుతున్న ఆ నలుగురిని తీసుకుని శారద ఇంటికొచ్చింది.
చంద్రమ్మ, కవిత, మల్లయ్య, గోవిందం అందరు ఇక్కడే ఉండండి. నేను ఇంట్లోకి వెళ్ళి ఆయన తీసుకుని బయటకు వస్తాను.
శారద పిన్ని, నువ్వింట్లోకెళ్ళడం ఎందుకు చెప్పు, ప్రసాద్ బాబాయిని పిలు
అని చెప్పగానే శారద సంబరపడుతూ,
ఏమయ్యోయ్ ఏమయ్యా, మనింటికి ముఖ్యమైనోళ్ళు వచ్చారు, ఒకసారి బయటికి రండి, మీతో మాట్లాడి వెళ్ళిపోతారంట
అని శారద అనగానే ఇంట్లో నుంచి ప్రసాదు బయటకు వచ్చాడు. శారద మెడలో ఉన్న పూలదండని, చేతుల్లో ఉన్న అప్పడాలని, స్వీట్ డబ్బాని, చీరని చూసి, ఏంటి శారద ఇదంతా?
నా సిటీకి వెళ్తున్నానని చెప్పగానే ఆ చంద్రమ్మ, కవిత, మల్లయ్య, గోవిందం ఇలా ఏర్పాటు చేశారండి. చూశారా, నేనంటే వాళ్ళకి అంత అభిమానమో.
అభిమానం కాదు, ఆవకాయ పచ్చడి కాదు, నువ్విక్కడే ఉండు. వాళ్ళెందుకు ఇదంతా చేశారో ఇప్పుడు వాళ్ళ మాటల్లోనే ఏనొచ్చు అని ప్రసాదు బయటకొచ్చాడు. చంద్రమ్మ, కవిత, మల్లయ్య, గోవిందాన్ని కలిసి, ఏం కవిత, మీ శారద పిన్నికి మీరందరూ కలిసి అదంతా ఎందుకు చేశారు?
పిన్ని లేదు కదా బాబాయ్.
లేదులే తల్లి, నిజాన్ని నిర్భయంగా చెప్పు.
నిజం చెప్తున్నాను బాబాయ్, ఇక నుంచి శారద పిన్ని గయ్యాలు నోరుంటదని సంబరపడిపోతూ మేమంతా ఇదంతా చేసేసాం బాబాయ్.
అవును బావగారు. ఏం మల్లయ్య, నిన్నటి వరకు అన్నయ్య అన్నావు, ఇప్పుడు బావగారని పిలుస్తున్నావు, ఏంటి సంగతి? మా చెల్లి శారద అరుపుల నుంచి మాకు విముక్తి కలిగిస్తున్నావు కదా బావా. బావగారు. ఏంటి గోవిందం, నీకు కూడా భావనైపోయానా? అవును బావగారు, మొత్తానికి సిటీలోనే ఉండండి. మీకు బియ్యం, పప్పులు, కిరాణా సామాన్లు ఏమైనా కావాలంటే నాకు చెప్పండి, చందాలు వేసుకునైనా కొని పంపిస్తాం. అంతేగాని శారదక్కని తీసుకొని మళ్ళీ ఈ ఊరికి మాత్రం రాకు. ఎందుకు అందరూ శారదనట్లా అంటారు
అయ్యా ప్రసాద్ బాబు, తమరు నిజం చెప్పండి, ఎప్పుడైనా ఇంట్లో శారద నిదానంగా మాట్లాడిందా? ఏదైనా విషయాన్ని గురించి సున్నితంగా చెప్పిందా? ఎప్పుడైనా ప్రేమగా మాట్లాడిందా? చెప్పండి ప్రసాద్ బాబు
అని చంద్రమ్మ అడగ్గానే ప్రసాదు మౌనంగా ఉంటాడు. ఇదంతా ఇంట్లో ఉంటున్న శారద వింటూ,
చంద్రమ్మ అట్ట అడుగుతా ఉంటే ఈయనేంటి ఏమీ మాట్లాడకుండా అట్టా మౌనంగా ఉన్నాడు అంటే నేనెప్పుడూ నా గయ్యాలు నోరేసుకొని తిట్టడమే చేశానన్నమాట, ప్రేమగా మాట్లాడింది లేదన్నమాట
అని శారద ఇంట్లో నుంచి బయటకొచ్చింది. అందరూ అయోమయంగా చూస్తూ ఉంటారు. శారద వాళ్ళకి దండం పెట్టి,
అందరూ నన్ను మన్నించండి, ఇక నుంచి నా గయ్యాల నోటిని అదుపులో పెట్టుకుంటా, అందరితోటి ప్రేమగా ఉంటాను. శారద పిన్ని, ఇప్పుడు నువ్వు సిటీకి వెళ్తున్నావు, అక్కడ నీ గయ్యాల నోటితో నీ కోడల్ని గాని చుట్టుపక్కలున్న వాళ్లతో ఏమనకు పిన్ని. సర్లే కవిత, ఇకెళ్ళరండి, మేం కూడా తయారైపోయి సిటీకి వెళ్తాం
అని శారద చెప్పగానే అందరూ ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతారు.
నన్ను మన్నించండి, ఇక నుంచి నా గయ్యాలి నోటితో నేనేమీ అనను.
సర్లే శారద, సిటీలో ఉన్న కొడుకు కోడల దగ్గరికి వెళ్దాము, తయారవ్వు అని చెప్పగానే శారద సంతోషపడుతుంది. ఆ రోజు ఇద్దరూ మాట్లాడుకొని బస్సు ఎక్కుతారు. బస్సు అలా సిటీ వైపు దూసుకెళ్తూ ఉంటుంది. బస్సులో శారదా ప్రసాదు పడుకుంటారు. ఇక సిటీలోని ఓ అపార్ట్మెంట్లో కాపురం ఉంటున్న రమేషు, అనామిక ఇద్దరూ సోఫాలో కూర్చొని బిర్యానీలు తింటూ ఉంటారు.
అను, ఊర్నుంచి అమ్మ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకేమైనా చేసి పెట్టొచ్చు కదా
ఇప్పుడు టైం లేదు రామ్, నైట్ వస్తాను కదా, అప్పుడు చేసి పెడతానులే
అని అంటూ ఉండగానే శారదా ప్రసాదులు ఇంట్లోకి వచ్చారు. కొడుకు కోడల్ని చూసి సంతోషపడ్డారు. ప్రేమతో కూడిన పలకరింపులవి అయ్యాక,
ఆంటీ, నేను రామ్ ఆఫీస్కి వెళ్తున్నా, వచ్చాక వంట చేస్తాను, సరేనా? సర్లే కోళ్ళ, జాగ్రత్తగెళ్ళండి.
డాడీ, ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండండి, ఆఫీస్లో వర్క్ చేసుకుని తొందరగా వచ్చేస్తాం, మీరైతే ఇంట్లోనే ఉండండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అనామిక రమేష్ ఇద్దరూ ఆఫీస్కి వెళ్ళిపోతారు. శారదా ప్రసాదులు ఇంట్లోని సోఫాలో కూర్చుంటారు. ఏం చెయ్యాలో వాళ్ళిద్దరికీ తోచటం లేదు.
ఏమయ్యా, ఇంత పెద్దింట్లో ఏం చేద్దాం చెప్పండి.
ఆ నాకు మాత్రం ఏం తెలుసు, కొడుకు కోడలు వచ్చేదాకా మాట్లాడుకుందాం, నిద్రొస్తే పడుకుందాం, దాహం వేస్తే నీళ్ళు తాగుదాం.
మరి ఆకలెత్తే?
అవును శారదా, నేను ఆకలిని మర్చిపోయాను. అప్పటినుంచి నీకేదో చెప్పాలనుకుంటున్నాను గాని చెప్పలేకపోతున్నాను. ఆ అది ఆకలి గురించే. నాకు బాగా ఆకలిగా ఉంది, వెళ్ళి అన్నం కూర చెయ్యి
సరే సరే, ఉండండి చేస్తాను.
అని శారద కిచెన్లోకి వెళ్ళి చూస్తుంది. అక్కడ అన్నం కూర ఎలా చెయ్యాలో తనకు అర్థం కావటం లేదు. అంతా అయోమయంగా ఉంటుంది. ప్రసాద్ కూడా అక్కడికి వచ్చాడు. ఏమైంది శారదా, అన్నం కూర ఎంతవరకు వచ్చాయి
ఎట్టా చెయ్యాలో అర్థం కాక నేను అయోమయంగా ఉంటే అన్నం కూర ఎంతవరకు వచ్చే అని అడుగుతున్నారా? ఇప్పుడు ఇక్కడ వంట ఎట్టా చెయ్యాలో నాకు అర్థం కావట్లా. నాకు మట్టి పొయ్యి తప్ప ఇట్లాంటి పొయ్యిల మీద వంట చేయడమే రాదు కదా. ఇప్పటికిప్పుడు మట్టి పొయ్యి
అని అంటున్న శారదకి ఇంట్లోకి వచ్చినప్పుడు కనిపించిన పూల కుండీలు గుర్తొచ్చాయి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా పూల కుండీల్లో మట్టిని తీసేసి పొయ్యి తయారు చేసేస్తుంది. ఒక కుర్చీని విరక్కొట్టి కట్టెల్లా చేస్తుంది. ఇక బియ్యం వంట సామాన్లు తెచ్చుకొని వంట చేస్తూ ఉంటుంది. అనామిక వాళ్ళ ఫ్లాట్ నుంచి పొగొస్తూ ఉండడంతో పక్క ఫ్లాట్లో ఉంటున్న దామిని కంగారు పడుతూ అనామికకి ఫోన్ చేస్తుంది. అనామిక ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది.
దామిని, నిన్ను మళ్ళీ చేస్తాను, వర్క్లో ఉన్నాను
అని ఫోన్ పెట్టేస్తుంది. దామిని వెంటనే కంగారుగా రమేష్కి ఫోన్ చేస్తుంది. ఆఫీస్లో ఉన్న రమేషు దామిని ఫోన్ని కట్ చేసి అనామికకి చేస్తాడు.
ఏమైంది రామ్?
అను, దామిని ఎందుకో నాకు పదే పదే ఫోన్ చేస్తుంది
ఏంటి దామిని మీకు పదే పదే ఫోన్ చేస్తుందా? మీరు ఫోన్ పెట్టేయండి, నేను దామిని సంగతి చెప్తాను. అది తన మొగుడికి ఫోన్ చేసుకోవాలి కానీ నా మొగుడికి ఎందుకు ఫోన్ చేస్తుంది? నా చేతిలో ఇప్పుడుంటున్న దానికి
అని ఫోన్ పెట్టేసి దామినికి ఫోన్ చేస్తుంది. ఇష్టం వచ్చినట్టుగా తిడుతూ ఉంటుంది. దామినికి కోపమొచ్చి గట్టిగా బెదిరిస్తూ ఇలా అంటుంది
అనామిక, మీ ఇంట్లో నుంచి దట్టమైన పొగొస్తుంది, తొందరగా రా
అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది దామిని. అనామిక రమేష్కి ఫోన్ చేసి విషయం చెప్తుంది. అంతే, ఇద్దరూ వేర్వేరు ఆఫీసుల నుంచి పరుగున ఇంటికొచ్చి చూస్తారు. ఇంట్లో పల్లెటూరి అత్త మట్టిపొయ్యి పెట్టుకుని వంట చేస్తూ కనిపిస్తుంది. అది చూసి అందరూ షాక్ అవుతారు.
ఏం చేస్తున్నారత్తయ్య? బాగా ఆకలిగుందమ్మా, ఇట్ట రాగానే మీరు అలా మమ్మల్ని వదిలిపెట్టి మీరు వెళ్ళిపోయారు. ఇద్దరికేమో బాగా ఆకలిగా ఉంది. ఇక్కడ చూస్తే ఏ ఏయో పొయ్యిలున్నాయి, వాటి మీద వంట చేయడం నాకు రాదు. అందుకే కోళ్ళ ఇట్ట వంట చేస్తున్నాను
అని చెప్పటంతో అనామికకి నవ్వాలో ఏడవాలో అర్థం కావటం లేదు. ఇక ఆ తర్వాత తన పల్లెటూరి అత్తగారికి వంట ఎలా చేయాలో నేర్పిస్తుంది. అత్తాకోడళ్ళు కలిసిమెలిసి సంతోషంగా సిటీలో జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. గయ్యాలి అత్త శారదకి తన కోడలు అనామికాని ఎన్ని విధాల హింసించినా, తిట్టినా, కొట్టినా, చివరకు కాలితో తన్నినా తృప్తి కలగటం లేదు, సంతృప్తిగా అనిపించటం లేదు. అందుకే బుర్ర వేడెక్కేలా ఆలోచిస్తూ హాల్లో అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. తనతో పాటు తన కూతురు అమృత వాటర్ బాటిల్ పట్టుకుని తిరుగుతూ ఉంటుంది. అప్పుడప్పుడు శారద తల మీద వాటర్ పోస్తూ ఉంటుంది. అలా పోసినప్పుడు శారద తల్లో నుంచి పొగలు సెగలు వస్తుంటాయి.
ఏంటి మమ్మీ మీ బుర్ర ఇంతలా వేడెక్కింది? ఎంత వేడెక్కినా ఏం లాభం తల్లి? అనామికని ఎలా టార్చర్ చెయ్యాలో నాకు కొత్త ఐడియా రాట్లా. నా మనసు ప్రశాంతంగా లేదు, లోపలైతే అల్లా కల్లోలంగా ఉంది. ఇలా అయితే నీ బుర్ర పేలిపోయేలాగుంది మమ్మీ. పోనీలేవే, ఈరోజు నా బుర్రన్న పేలిపోవాలా, లేదంటే కోడల్ని హింసించే కొత్త ఐడియా అయినా రావాలా. ఈ రెండింట్లో ఏదో ఒకటి జరగాలి. అట్టయితేనే కాస్త నా మనసు కుదుట పడుతుంది, నేను రిలాక్స్ అయిపోతా. ఇలాంటి టైంలోనే అనిపిస్తుంది తల్లి, కోడల్ని హింసించే పద్ధతులు అనే పుస్తకాన్ని ఎవరైనా రాస్తే బాగుండు అని. కానీ ఎవరో రాసినట్టు ఎక్కడా కనిపించట్లా. మనకు అలాంటి బుక్స్ గురించి తెలియకపోవచ్చు, కానీ అనామిక వదిన ఫ్రెండ్స్కి ఫ్యాన్స్కి తెలియకుండా ఉండదు కదా. Hello Anamika friends and fans, కోడల్ని హింసించే పద్ధతులనే బుక్ మీకెక్కడైనా దొరికినా కనిపించినా కామెంట్ చేయండి. Thanks. అయ్యో పిచ్చతల్లి, అలాంటి బుక్ ఉందని అనామిక ఫ్రెండ్స్కి ఫ్యాన్స్కి తెలిస్తే మనకెందుకు ఇస్తారు చెప్పు. అభిమానులు ఎప్పుడైనా అనామిక బాగా కోరుకుంటారు గానీ. అది కూడా నిజమే మమ్మీ, అంతా తూచ్
అని శారద తల మీద నీళ్లు పోస్తుంది. అంతే, శారద తల్లో నుంచి పొగలు సెగలు వస్తుంటాయి. వాటికి భయపడి అమృత హాల్లో నుంచి తన రూంలోకి వెళ్తుంది. శారద నిలబడి ఆలోచిస్తూ ఉండగా అప్పుడే భర్త ప్రసాదు బయట నుంచి వచ్చాడు. పొగలు సెగలు వస్తున్న శారదను చూసి కొంచెం కోపంగా, ఆలోచించింది చాలు శారద, వెళ్ళి కాసి నీళ్ళు తీసుకురా.
నన్ను ఇబ్బంది పెట్టకండి, నేను వేరే ఆలోచనలో ఉన్నాను.
నీ ఆలోచనలన్నీ కోడల్ని ఎలా టార్చర్ చేయాలనేగా.
అవును, నా ప్రతి ఆలోచన కోడల్ని ఎట్ట టార్చర్ చెయ్యాలనే ఉంటది. అయితే ఇప్పుడు ఏంటంట, మీ కోడల్ని నా టార్చర్ నుంచి మీరొచ్చి కాపాడుకుంటారా?
నాకంత శక్తి లేదనేగా శారద నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. నాకు ఒకరోజు టైం వచ్చిద్ది, అప్పుడు నేనంటే ఏంటో చూపిస్తా.
ఇప్పుడు మాత్రం తమరి కోడల చేత వాటర్ తెప్పించుకోండి.
నా గొంతిని కోడలి తల్లి ఇంట్లో ఎక్కడున్నా పరిగెత్తుకొచ్చి నీళ్ళిచ్చి మావయ్య వాటర్ తాగండని చెప్పేది. అలా రాలేదంటే నా కోడలు రాకూడని బాధలో ఉందని నాకు అర్థమైంది. చెప్పు శారదా, నా కోడలు అనామిక ఎక్కడుంది, ఎలా ఉంది?
తనని నేను చూస్తేనే ఇక్కడి నుంచి కదిలేది. చెప్పు.
నేను చెప్పను కదా.
నా కోపం తెప్పించకు, చెప్పు. నా కోడలు అనామిక ఎక్కడుంది?
కోపమొత్తుందా? ఏం చేస్తారేంటి కోపమొత్తే?
శారద, అనామికను చూపించకపోతే నా గుండె ఆగిపోయేలా ఉంది. ఎక్కడుందో నా కోడలు చూపించు, పిలిపించు. శారదా, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, మనకి ఓ ఆడపిల్లుంది. తనకి పెళ్లి చేసి అత్తారింటికి పంపించాలి. అంతా దేవుడు చూస్తున్నాడు. అమ్మాయి వాళ్ళ అత్తగారు నీలాగే ఉంటే మన అమ్మాయి పరిస్థితి ఏమవుతుంది అని ప్రసాద్ అంటుంటే తన గది గుమ్మం దగ్గర ఉన్న అమృత మాటలు వింటుంది. తనలో తాను
నాన్న మాటలు వింటుంటే నాకు భయమేస్తుంది. చాచా, అన్నయ్య చెప్పేది నిజమే కదా. నేను అమ్మ మాటలు విని అమ్మకింతకాలం సపోర్ట్ చేశాను. అమ్మలాంటి అత్తయ్య నాకుంటే, నాలాంటి ఆడపడుచు ఉంటే వామ్మో మా వదిన తట్టుకుని నిలబడుతుంది. కాని నేనైతే ఎప్పుడో చనిపోయేదాన్ని. వెళ్ళి అనామిక వదిన కట్టెల కోసం అడవికి వెళ్ళిందని నాన్నకి చెప్పాలి
అని అనుకుని తన గది నుంచి బయలుదేరింది. హాల్లో ఉన్న శారద ప్రసాద్తో,
ఇంకా ఇంకా కోడల్ని ఎట్టా చిత్రహింసలు పెట్టాలి. వేడివేడి టీని ముఖం మీద పోసా. సలసలా మరుగుతున్న నేలల్లో కోడల చేతుల్ని పెట్టేశా. భగభగా మండుతున్న నిప్పుల మీద నడిపించేశా. ఇంటి పని వంట పని అంటూ ఏదో ఒక పని కావాలని చెప్పి కల్పించేసి వెట్టి చాకిరీ చేయించా. ఇట ఎన్నో విధాలుగా కోడల్ని బాధలు పెట్టాను. ఆనందంగా నవ్వుకున్నా. ఈ మధ్యకాలంలో నేను నవ్వడమే మానేశాను.
ఇప్పుడు అనామిక ఎక్కడుందో చెప్పకపోతే నా చేతుల్లో ఏడుస్తావు శారద
నన్ను కొడతారా? నన్ను నన్ను కొడతారా?
అని అంటుంటే ప్రసాద్కి కోపమెక్కువైంది. అంతే, శారదని ఎలా పడితే అలా కొట్టడం మొదలుపెట్టాడు. శారద కుయ్యో మొయ్యో అని అరుస్తుంటే అమృత పరుగు పరుగున అక్కడికొచ్చి తండ్రి ప్రసాద్ని ఆపింది.
నాన్న, అనామిక వదినికి ఏమీ కాలేదు. కట్టెల కోసం అడవికి వెళ్ళింది. నాకు తెలిసి కట్టెలు కొట్టుకుని తిరిగి ఇంటికొస్తూ ఉంటుంది. మీరు కొంచెంసేపు ఓపిక పట్టండి.
అని అమృత చెప్పగానే ప్రసాదు కుదుటపడ్డాడు.
ఎందుకు నాన్న నీకు వదినంటే అంత ఇష్టం?
తను నీలాగే ఓ తండ్రి చాటు కూతురు గదా తల్లి, నువ్వెంతో నాకు కోళ్ళు అంతే అని చెబుతూ ఉండగా అనామిక కట్టెల్నెత్తుకుని ఇంటికొచ్చింది. కట్టెల్ని ఇంటి ముందున్న మట్టిపొయ్యి దగ్గర వేసి ఇంట్లోకొచ్చింది. అందరినీ చూసింది.
ఏమైంది అమృత, అందరూ అదోలా ఉన్నారు? ఎల్లు కోళ్ళ, నేను చెప్పినట్టు నాకు నచ్చినట్టు పకోడీ చెయ్, ఎల్లు. అలాగే అత్తయ్య, ఇప్పుడే వెళ్ళి చేస్తాను. మావయ్య, నీళ్లు తాగుతారా?
తాగుతాను తల్లి, తీసుకురా అని చెప్పగానే అనామిక వెళ్ళిపోతుంది. శారదా అమృతలు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అనామిక నీళ్లు తీసుకొచ్చి ప్రసాద్కిచ్చింది. అవి తాగేసి, ఏ అమ్మా, శారద కట్టెల పొయ్యి మీద పకోడీ చేయమని చెప్పిందా
అవును మావయ్య, వెళ్ళి చేస్తాను.
అని వెళ్ళిపోతుంది. ప్రసాద్ కూర్చుంటాడు. అనామిక పకోడీ చేయడానికి కావాల్సిన పిండిని తీసుకుని మట్టిపొయ్యి దగ్గరికి వచ్చింది. కట్టెల పొయ్యిలో పెట్టి
అగ్గిపెట్టే మర్చిపోయాను.
అని అగ్గిపెట్టె కోసం లోపలికి వెళ్ళింది. అప్పుడే ఒక ఆవు మట్టిపొయ్యి దగ్గరికి వచ్చింది. గిన్నెలో చూసింది. తను తినటానికి ఏమీ లేదని అర్థం చేసుకుని అలా ముందుకెళ్ళి పేడ వేసింది. సరిగ్గా ఆ పేడ గిన్నెలో ఉన్న పిండిలో పడింది. అనామిక వెంటనే పొయ్యి దగ్గరికి వచ్చి చూసింది.
కూర్చుని మంట పెడుతూ ఉండగా పేడ మొత్తం ఆ పిండిలో కలిసిపోయింది. అక్కడి నుంచి ఆవును వెళ్ళగొట్టి పకోడీలు చేయటం మొదలుపెట్టింది. కొంత సమయం తర్వాత అనామిక తనకు తెలియకుండా చేసిన ఆవు పేడ పకోడీలను తీసుకెళ్లి అత్తగారు శారదకిస్తుంది.
అత్తయ్య, మీరు పకోడీలను తింటూ ఉండండి, నేను వెళ్ళి వాటర్ తీసుకొస్తాను
అని అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద, అమృత పకోడీల్ని రుచిగా ఉన్నాయని అనామికకి ఒక్కటి కూడా మిగిల్చకుండా గబగబా తింటూ ఉంటారు. శారద పకోడీల్ని ఒకదాని తర్వాత ఒకటి నోటి నిండా పెట్టుకుని తింటూ ఉంటుంది. అనామిక మంచినీళ్ళు తీసుకొచ్చి వాళ్ళకిస్తుంది. అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంతలో చలికాలం రానే వచ్చింది. అనామిక ఇంటి పని వంట పని చేసుకుంటూ ఉంటుంది. ప్రసాద్ ఇంట్లో ఉండటం వల్ల శారదకి అనామికని ఇబ్బంది పెట్టడం వీలు కావటం లేదు. దాంతో వేడివేడి పకోడీ చేయించుకుని తింటూ ఉంటుంది. అవేమో రుచిగా అనిపించవు. కోపంగా వాటిని అనామిక ముఖం మీదే విసిరిగొడుతుంది.
ఏంట ఇవి పకోడీలు అంటారా? ఆ మధ్య చేసిన పకోడీలు బాగున్నాయి, అట్టాజేయ్. నేనిప్పుడు కూడా అలాగే చేశాను అత్తయ్య. అట్టాగే చేస్తే ఆ రోజు వచ్చిన రుచి వాసన ఈ రోజు ఎందుకు రావట్లేదంటా? ఏదో తక్కువ అయింది, గుర్తు తెచ్చుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకుని పకోడీలు చేసుకొనిరా ఎలా
అని తిట్టి పంపిస్తుంది. అనామిక ఇంటి బయటకొచ్చి ఆ రోజు జరిగింది గుర్తు చేసుకుంటూ ఉంటుంది.
ఆ రోజు నేను పకోడీలు చేసేటప్పుడు పేడవాసనొచ్చింది, ఆవొచ్చింది కదా అని అనుకున్నాను. కాని కాదని ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. అంటే ఆ రోజు ఆవు నేను కలిపిన పకోడీ పిండిలో పేడ వేసినట్టుంది. అది నేను చూసుకోకుండా అలాగే పకోడీలు వేసి అత్తయ్యకి ఆడపడుచుకి పెట్టేశాను. ఇద్దరూ బాగున్నాయని తిన్నారు. ఇప్పుడు అత్తయ్య అదే రుచి కావాలంటుంది. వెళ్ళి పేడ తీసుకొచ్చి కలిపి పేడ పకోడీలు వేస్తాను
అని అనామిక సాయంత్రం కాగానే చలి మొదలవుతుందని ఆవుపేడ తీసుకొచ్చి కట్టెల పొయ్యి మీద పకోడీ చేసి అత్తగారు శారదకిస్తుంది. శారద వాటిని ఆహా ఓహో అంటూ తింటూ ఉంటుంది.
ఇక మీదట అత్తయ్య ఎప్పుడు పకోడీలు అడిగినా పేడ పకోడీలేసి పెట్టాలి
అని అనుకుని వెళ్ళిపోతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున
అమ్మా, వదిన ఈ పకోడీలను ఎలా తయారు చేస్తుందో చూద్దాం పద. భలే రుచిగా ఉంటున్నాయమ్మా, పద. ఆవును తల్లి పద. నేను తెలుసుకోవాలని ఎప్పటినుండో అనుకుంటున్నాను, కానీ పకోడీ తినగానే ప్రాణం హాయిగా ఉంటుంది, నిద్రపడుతుంది. ఇప్పుడెళ్ళి తెలుసుకుందాం పదమ్మా
అని అనుకుని గుమ్మం చాటున నిలబడి మట్టి పొయ్యి వైపు చూస్తూ ఉంటారు. పొయ్యి దగ్గర అనామిక కనిపించట్లేదు.
మమ్మీ, పొయ్యి దగ్గర వదిన లేదు కదా, ఇంతకీ ఎక్కడికి వెళ్ళినట్టు? నాకు మాత్రం ఏం తెలుసు తల్లి, చూద్దాం. పొయ్యి మండుతుంది కదా, ఎక్కడికి వెళ్ళినా పొయ్యి దగ్గరికి వచ్చింది కదా
అని మాట్లాడుకుంటూ పొయ్యి వైపు చూస్తూ ఉంటారు. అనామిక పేడ తీసుకుని పొయ్యి దగ్గరికి వచ్చింది. అనామిక పేడ తీసుకుని రావటంతో శారద, అమృత అయోమయంగా చూస్తూ ఉంటారు. అనామిక పేడని దిక్కులు చూసుకుంటూ ఎవరూ చూడడం లేదు కదా అని పకోడీ పిండిలో వేస్తుంది. అంతే, అది చూడగానే శారదకి అమృతకి వాంతులొచ్చినట్టు అవుతుంది.
అనామిక పకోడీలు చేస్తూ ఉండగా శారద అనామికలైతే కళ్ళు తిరిగి కింద పడిపోతారు. అది చూసి అనామిక పకోడీలు చేయడం ఆపేసి వెంటనే ప్రసాద్ని పిలుస్తుంది. ప్రసాద్ కంగారుగా నీళ్లు తీసుకొచ్చి ఇద్దరి మీద చల్లుతాడు. ఇద్దరూ లేచి అయోమయంగా అనామికని చూస్తూ ఉంటారు.
కోపంతో పేడ పకోడీలు చేసి పెడుతున్నావా కోళ్ళ? అది కాదత్తయ్య, అసలు ఏం జరిగిందంటే.
అని అనామిక ఆ రోజు జరిగింది మొత్తం చెప్పింది. కోడలి అనామిక తప్పులేదని అర్థం చేసుకుని ఆ రోజు నుంచి ఆ ఇంట్లో పకోడీని బ్యాన్ చేసేసింది శారద. మరెప్పుడూ శారద పకోడీ చేయమని అనామికని అడగలేదు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.